హరి ఓం. వీక్షకులారా, ఒక ముఖ్యమైన యథార్థమైన ఇప్పుడు కళ్ళెదుట మీ ఎదుట ప్రత్యక్షమై ఉన్న ఒక గూఢచర్య విశేష అంశాన్ని మీ అనుభవంలో ఉన్నదాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తానండి. మోడీ ఇటీవల మరణించిన, పోయిన నెల ఇరవై ఏడున మరణించినట్లున్నాడు మన్మోహన్ సింగ్ మాజీ ప్రధానమంత్రి, సోనియా అలియాస్ మైనో చేతిలో పప్పెట్. ఈ మోడీ కూడా జస్ట్ పప్పెట్ అండి. ఎవరి చేతుల్లో అంటే మీ అందరికీ తెలిసిందే, అదానీలు అంబానీలు కార్పొరేట్ల చేతుల్లో. ఎందుకంటే ఈ మోడీకి కావాల్సింది అధికారిక జీవన శైలి. రాజదండాన్ని పట్టుకొని ఆధునిక రాజదుస్తులు వేసుకొని పార్లమెంట్ హాల్ అంతా కలయ తిరిగేటటువంటి అధికారిక జీవన శైలి. దేశ దేశాలు తిరిగి వీపు గోకించుకొని ఇతరుల వీపులు గోకుతూ బ్రతికే లీడ్ చేసే రాయల్ లైఫ్ స్టైల్. కాబట్టి కార్పొరేట్లకి మోడీకి మధ్య నడుస్తున్నది క్విడ్ ప్రో. అది మోడీ లాంటి ఇతర ఈ చంబాల్లాంటి వాళ్ళకు కూడా అదే నడుస్తుంది, క్విడ్ ప్రో, ఇచ్చిపుచ్చుకోవడాలు. మధ్యలో సామాన్యుల బ్రతుకులు ఆబోతుల పోరాటం మధ్య నలిగి చచ్చిన లేగలు. ఆబోతులు పాలు కూడా ఇవ్వవండి, గోవులు ఇస్తాయి పాలు. వాటి పోట్లాటల్లో నలిగి చచ్చిన లేగల్లాంటివి సామాన్యుల బ్రతుకులు. ఎంతగా అధికార దాహం! ఎందుకంటే ఇతర గృహస్థు యొక్క సౌకర్యాలు సౌలభ్యాలు పట్ల అతడికి ఆసక్తి లేదు. కనుక రాయల్ లైఫ్ స్టైల్ కోసం అతడు ఏమైనా చేస్తాడు. ఎంతగా అంటే సామాన్యులు అతడికి తన కీర్తికాంక్ష తప్ప సామాన్యులు ఎంతగా అతడికి పట్టారంటే, నాలుగేళ్ల క్రితం వచ్చినటువంటి కోవిడ్కి ప్రపంచంలో మొత్తంగా అతడెవరో నెల్లూరు జిల్లా వాడు ఆయుర్వేదపు మందు కను కనుక్కుంటే అతన్ని నానావేతలు పట్టారు. కానీ ఇతడు మాత్రం వ్యాక్సిన్లు పూర్తిగా వాటి సైడ్ ఎఫెక్ట్స్ పరిశీలించకుండానే జనం మీద కుమ్మేస్తే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కాళ్ళు కీళ్ళు పట్టుకుపోయి బ్రతుకులు కుంటి కుక్కల్లాంటి బ్రతుకులు ఈడుస్తూ ఉన్నారు. ఇంత మాట ఉపయోగిస్తున్నాను ఎందుకంటే చాలా ఆశ్రమాల్లో ప్రవచనాలకు వెళ్ళి ఆ వృ ఆహ్, యాభై దాటి నడివయసు దాటిన వాళ్ళు హఠాత్తుగా కాళ్ళు బరువెక్కి, మోకాలి క్రింది భాగాలు, పిక్కలు బరువెక్కి నడవలేక బాధలు పడుతున్న వాళ్ళని చూశాను. అది ఏ ప్ర వెహికల్ ప్రమాదాల్లోనూ కాళ్ళకి దెబ్బలు తగిలితే పాపం ఆ శునకాలు, వీధి శునకాలు అలాగే ఈడ్చుకుంటూ అలాగే బాధలు పడుతుంటే ఎంత బాధాతప్త హృదయమో, అదే బాధతోనే నా తోటి వృద్ధుల్ని చూసి ఎంతగా దుఃఖము, కోపము వస్తుందంటే వాళ్ళందరికీ సత్యం తెలిస్తే వాళ్ళ ఉసురు శాపనార్థాలయ మోడీ మట్టి కొట్టుకుపోతాడు కూడాను. అంత వ్యక్తిగత కీర్తికాంక్ష, జేజేలు చెప్పించుకోవాలి. కాబట్టి ఆ కరోనా ఆ వ- దానికి వ్యాక్సిన్ని సైడ్ ఎఫెక్ట్స్ చెక్ చేసేటంత ఇది కూడా, పోనీ దాని మూలంగా ఏమైనా మేలు కలిగిందా? కరోనా కంట్రోల్ అయిందా? అది జరగాల్సినన్ని రోజులు జరిగింది. ఇప్పుడేదో కొత్తది వస్తుందట, మళ్ళీ మరో ప్రయోగం చేసుకోగలడు. వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప ఏది పట్టని మోజుల రాయుడు, మాటల మాంత్రికుడు, ట్యాంపర్ తాంత్రికుడు కర్మఫలాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాడో చూస్తూ ఉండండి. Check your self. కాషాయ నారాయిస్టులు. వీక్షకులారా, నా ఈ వీడియోల కంటెంట్, ఈ నిగూఢమైనటువంటి గూఢచర్యం మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching.